హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మొన్నటిదాకా రోజు వర్షం పడుతుంటే ఇంకా ఎండాకాలం పోయిందేమో, వానాకాలం వచ్చేసినట్టయితేనే అనుకున్నాము. కానీ ఎక్కడికి పోయేది, నేను ఎక్కడికి పోతాను అన్నట్టు ఒక 4 రోజుల మించి అయితే చూపిస్తుందండి, మామూలుగా కాదు. ఇక్కడ పంచ చిమ్ముతుంటేనే పొద్దున్నే 6, 6:30కి పంచ చిమ్ముతుంటేనే మొహాన వేడిగా తగులుతుందన్నమాట ఎండ, చాలా మామూలుగా లేదు. ఇంకా నేను కూడా ఇంట్లో పనులు చేసుకొని మొగ్గు మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం వరకు నేసి ఆపేస్తున్నాను అనమాట. ఎండ ఎక్కువగా ఉంటే పోగులు తెగుతా, నేత కూడా అసలు సరిగా రాదు, కచ్చిలు కచ్చిలుగా వచ్చిద్ది. ఇంకా మధ్యాహ్నం పూట అయితే అసలు అలా ఉంటే అసలు నేయలేమన్నమాట మొగ్గం అయితే. ఇంకా మా వారు కూడా పొద్దున్నే అంటే తెల్లారగట్ట 2-3 వెళ్తున్నాడు పొడుకాడికి. ఇంకా మధ్యాహ్నం 2ంటికల్లా వస్తున్నాడు అనమాట. అంటే పొద్దున్నే తెల్లారగట్ట 2ంటికి వెళ్ళి మధ్యాహ్నం 2ంటికల్లా ఇంటికి వస్తున్నాడు. అంటే గాలి వేడిగా ఉన్నప్పుడు కూడా పొడుగుల పని కూడా అవదనమాట, ఎండిపోయిద్ది. గెంజి అది కొడతారు కదా, మీకు పొడుగుల వీడియోలో చూపించాను కదా ఒకసారి. అలా గెంజి అది ఎండిపోయిద్ది అని చెప్పి మరీ వేడిగా ఉన్నా కూడా పొడుగులు కూడా అంటే పొడుగుల పని కూడా చేయరనమాట. ఎండ ఎక్కువగా వేడి ఎక్కువగా ఉంటే మొగ్గం ఆగిపోయిద్ది, పొడుగుల పని కూడా ఆగిపోతూ ఉండిద్ది. ఇంక అందుకని మా వారు అంత చీకటితో వెళ్ళి తెల్లారగట్ట 2ంటికి వెళ్ళి మధ్యాహ్నం 2ంటికల్లా ఇంటికి వచ్చేస్తున్నాడు. నేను మధ్యాహ్నం దాకే నేసి ఆపేస్తున్నాను అనమాట, సాయంత్రం దాకా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి మా అమ్మాయి వేసిన ముగ్గు. సాయంత్రం పూట వేసిద్ది, నేను పొద్దున్నే వీడియో తీస్తానన్నమాట. ఫస్ట్ టైము ముగ్గిసుకతో ముగ్గు వేసింది. ఫస్ట్ టైం వేసిన ముగ్గిసుకతో బాగానే వేసింది, నేను చెప్పాను అనమాట. కాకపోతే కొద్దిగా వంకరగా ఉంది. అది ఇలా ఎదురుగా గుమ్మానికి ఎదురుగా నిలబడి ఇలా కరెక్ట్గా చూసుకొని స్టార్ట్ చేసుకోవాలి ముగ్గు అనేది ఫస్ట్ అని కొన్ని ఎలా చేయాలి ఎలా వేయాలని అయితే కొన్ని అయితే చెప్పాను. ఇంకైతే ఇప్పుడైతే అమ్మాయి ఇంట్లో అయితే లేదు, విజయవాడ వెళ్ళిందనమాట. ఈ వీడియోకి ముందు గడపకి ఎరుపు తెలుపు బొట్లు పెడతా వార్నిష్ తోటి షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి. ఆ రోజు మా వారు తీసుకెళ్ళి వదిలేసి వచ్చాడు విజయవాడలో బంధువుల ఇంట్లో. అంటే వెళ్ళేటప్పుడైతే 2-3 రోజులు ఉంటానని వెళ్ళింది, ఇప్పుడైతే వారం అవుతుంది ఇంకా రాలేదనమాట. నిన్న మొన్న చేసింది ఫోను, నేను ఇప్పుడు అలా రాను ఆదివారం వస్తానని చెప్పి అంటుంది. ఇప్పుడు తనకి అక్కడే ఉండాలనిపిస్తుందంట, ఇంటికి రావాలనిపించట్లేదంట. ఏంటంటే ఇక్కడ ఎవరితోటి ఇంట్లో ఒక్కతే అన్నట్టు ఉండిద్ది కదండి. అక్కడ ఇల్లులు దగ్గర దగ్గరగా ఉండి అతుక్కొని అతుక్కొని మరీ ఉంటాయి కదా అక్కడ ఇల్లులు. అందులో వాళ్ళ ఇంట్లో కూడా ఒక అమ్మాయి ఉంది, మౌనిక కంటే కొంచెం చిన్నదంతే. ఇంకా ఆ అమ్మాయితో ఆడుకుంటా, ఆ అమ్మాయి ఫ్రెండ్స్తో ఆడుకుంటా ఇంకా అక్కడ తనకి బాగా నచ్చిందంట. నేను ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడ బాగా నచ్చిందని అయితే నాకైతే కాల్స్ అంటే ఫోన్ చేసి చెప్తా ఇలా కొన్ని వీడియోస్ తీసైతే నాకైతే ఇలా పంపించింది. అవే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
నేను కూడా చిన్నప్పుడు వెళ్ళేదానండి. ఏంటంటే అంటే చూశాను ఆ వాతావరణం మొత్తం నేను చిన్నప్పుడు చూశాను. ఏంటంటే మా వారికి మేనత్త అవుతుంది, అక్కడ పెరిగాడు అనమాట. మా వారు విజయవాడలోనే పెరిగాడు. మా పెళ్ళికి ముందే ఒక 2 సంవత్సరాల ముందే ఈ ఊరు వచ్చాడు చీరాలు. కానీ మా వారు పెళ్ళికి ముందు దాకా విజయవాడలోనే వాళ్ళ మేనత్త దగ్గర అయితే ఉన్నాడనమాట. నేను కూడా సెలవులకి వెళ్ళేదాన్ని అక్కడ. మొత్తం అంతా నాకు తెలుసు, చాలా బాగుండిద్ది, సందడిగా ఉండిద్ది అనమాట. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం దాకా అంటే మేమిద్దరమే అని చెప్పేసి కోడిగుడ్డు పొరుటైతే వేసుకుంటున్నామండి. నేనైతే 6 గుడ్లు వేస్తున్నాను. 6 గుడ్డులకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, ఒక్క పచ్చిమిరకాయ వేసాను అనమాట. అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇలా కారం పసుపు వేసి ఆ కారాన్ని అయితే కొంచెం సేపు ఇలా వేగనిస్తాను. కొంచెం వేగిన తర్వాత ఈ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నానండి. కోడిగుడ్డు పొరుటు అయితే నేను ఇలా వండుతాను. ఇంక ఇప్పుడు దీంట్లోనే కొంచెం కల్లుప్పు అయితే వేసాను. ఇంకా మూత పెట్టేసి అవి కడుపులాడుతూ ఉంటాయి, వెంటనే అయిపోతుంది కూర అయితే, చాలా సింపుల్గా అయిపోద్ది. నేనైతే కోడిగుడ్డు ఎప్పుడు కూడా ఇలా ఒక్కోటి ఒక్కోటిగా కొట్టుకొని వేసుకుంటాను. ఇలా కోడిగుడ్డు వేసిన తర్వాత వెంటనే అయితే సిదిపేసుకోవాలి. కొంచెం లేట్ అయితే ఆ జనవరికి ఏదో వడల కూరకలాగా అంటే గట్టిగా అయిపోయిద్ది అనమాట జనవరకు. అందుకే వెంటనే ఒక్కొక్కటి వేయంగానే ఇలా సిదిపేసుకుంటా చేస్తాను. ఇంకైతే ఈ కూరలో నేను రసం అయితే ఎక్కువైతే అసలు ఉంచనండి. రసం ఎక్కువ ఉంటే అసలు బాగోదు, నీళ్ళు నీళ్ళుగా ఉండిద్ది అనమాట. ఇంకా అలా రసం దగ్గరికి ఎగరబెట్టేసి పచ్చడి అయితే కంపల్సరీ కలుపుకొని తినాల్సిందే. పచ్చడి అయితే ఉసిరెగ్గే పచ్చడి అండి. పోయిన కార్తీక మాసంలో పెట్టాను, నేనే పెట్టాను ఈ పచ్చడి, యూట్యూబ్లో చూసి పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇంక ఇద్దరికి సరిపడా కొంచెమే తీస్తాను. వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని ఇంకా కోడిగుడ్డు పొరుడుతో తింటే సూపర్గా ఉండిద్ది టేస్ట్ అయితే. అన్నం వేడివేడిగా ఉండాలి. ఇంకా అన్నం తినేసిన తర్వాత మా వారు పొద్దున్నే 2ంటికి వెళ్ళి 2ంటికి అలా వస్తున్నాడు కదండి. ఇంకా అందుకని రాగానే అన్నం తినేసి అయితే పండుకుంటున్నాడు. నేను ఒక 2 రోజులు అయితే పండుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ జాకెట్లు ఇవన్నీ కుట్టుకోవచ్చు కదా మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేను జాకెట్ అయితే కుట్టుకోవటం అయితే మొదలుపెట్టా. 2 రోజులకి ఒకటిగా అలా కుట్టుతున్నాను అనమాట. ఒకటే ఒకరోజు కట్ చేసి సగం కుట్టాను, ఈరోజేమో ఆ సగం అయితే పూర్తి చేసుకుంటున్నాను అనమాట. కుట్టాలే కానీ కొన్న చీరలు అయితేనే పెట్టుబడి చీరలు అయితేనే చాలా ఉన్నాయండి. దగ్గర దగ్గర 20 చీరల దాకా ఉన్నాయి, కుట్టుకోవాలే కానీ నేను కొన్న చీరలు అయితే మీకు అంటే వీడియోలోనే ఇటీవల కూడా బ్లాక్ శారీ ఒకటి అలా కొన్ని చూపించాను. అవి కూడా అయితే అసలు కుట్టుకోలేదండి, అసలు నాకు అసలు కుదరటం లేదనమాట. ఒక 2 చీరలుగా మళ్ళీ వీడియోస్ ఆపాను కదా నేను కొన్ని నెలలో, అప్పుడు కానీ ఒక 2 చీరలే కుట్టుకున్నాను.
జాకెట్లు అవి. ఇంకైతే అసలు కుదరటం లేదు. కుదరటం లేదు కదా అని చెప్పి బయట ఇస్తామనుకుంటే నాకెందుకనో నేను కుట్టుకున్నవి వేసుకోవటం అలవాటైన తర్వాత బయట కుట్టించుకుంటే నాకేందో ఇబ్బందిగా ఏదో ఫ్రీగా ఉండనట్టుగా అయితే అనిపిస్తుంది, నచ్చట్లేదన్నమాట. లేట్ అయినా సరే నేనే కుట్టుకుంటాంలే అని చెప్పేసి అలాగైతే ఉంచుతున్నాను, బయట కూడా ఇవ్వటం లేదు. ఇంక ఈ జాకెట్ మీద చీర అయితే ఇదండి. నాకైతే చీర అయితే బాగా నచ్చింది. ఇదైతే నేను కొనలేదు, మా బాబాయ్ కూతురు వాళ్ళ గృహప్రవేశానికి భోజనం చెప్పడానికని వచ్చి ఈ చీర అయితే పెట్టి భోజనం చెప్పిందనమాట. అంటే వాళ్ళ గృహప్రవేశానికి నాకు ఈ చీర పెట్టింది. నాకు బాగా నచ్చిందండి ఈ చీర అయితే మాత్రం, కలర్ కాంబినేషను నాకు బాగా నచ్చింది. ఇంకా దీనికి అంటే ఈ శారీకి బెల్ట్ కూడా వచ్చింది. బెల్ట్ చూడండి, బెల్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు వరకు నేను బెల్ట్ అయితే ఇలా వాడలేదు, కానీ వాడను, కానీ ఒక్కసారి మాత్రం పెట్టుకొని ఫోటో అన్నా సరే దిగుతానండి. వీడియోలో అయితే ఏం చూపించలే, ఊరికే ఒక ఫోటో అయితే దిగుతా. ఇప్పుడు వరకైతే నేను ఎప్పుడు కూడా పెట్టుకోలేదులే. ఇంకైతే మీకు పెట్టుబడి చీరలు చూపిస్తానండి, నా దగ్గర ఎన్ని ఉన్నాయో. ఇదైతే నేను ఇటీవల అంటే హైదరాబాద్ వెళ్ళానని చెప్పి ఒక వీడియోలో ఇదివరకు ఒకసారి చెప్పానండి. అంటే ఆ హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా అత్తయ్య కూతురు అంటే మా తోడుకోడల కూతురు పెట్టిందనమాట అది. ఇదేమో హైదరాబాద్లోనే ఉంటారు వీళ్ళు కూడా, మా పిన్ని అవుతుంది, వాళ్ళు పెట్టారు ఈ చీర. ఈ రెండు చీరలు కూడా ఆ రోజు హైదరాబాదు వెళ్ళినప్పుడు పెట్టించుకున్న చీరలు అనమాట ఇవి. ఈ చీర అయితే మా పిన్ని పెట్టింది. ఈ క్లాత్ తీసుకొచ్చి అలాగే ఏయని చీరలు కొత్తవి అనుకోండి, తీసుకొచ్చి అలా ఒకదాని మీద ఒకటి అలా ఒక చోటగా పెట్టుకుంటా ఉంటా. అడుగునున్న చీరలు ఏంటంటే గబక్కన నలిగిపోతున్నట్టు ఉంటాయి అన్నమాట. ఇదైతే ఐరన్ చేసే కట్టుకోవాలి కుట్టుకున్న తర్వాత. ఇంకా ఇదొక చీర అండి, ఇది కూడా పెట్టుబడి చీరే. ఇది నాకు మేనత్త తోడుకోడలు ఇద్దరు ఒకటే, రెండో తోడుకోడలు అనమాట. రెండో మేనత్త రెండో తోడుకోడలు పెట్టిందనమాట. అంటే అలాగే మా మామయ్య మాలేసుకుంటే శబరిమల వెళ్ళేటప్పుడు భోజనం పెట్టి ఇలా పసుపు కుంకుమ అయితే పెట్టింది. నాకు ఆ జాకెట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇదొక చీర. ఈ చీర అయితే బంధువులు కాదండి, మా ఇంటి పక్కన అంటే మా ఇంటి పక్కన వాళ్ళు మంగళగౌరి వ్రతం చేసుకుంటూ వాళ్ళు కూడా అంటే పోయిన రథసప్తమికి అండి, పోయిన రథసప్తమికి మంగళగౌరి వ్రతం చేసుకున్నారు వాళ్ళ ఇంట్లో. ఇంకా భోజనం పెట్టి ఈ చీర అయితే పసుపు కుంకుమ పెట్టారు. ఈ చీర కూడా చాలా బాగుంది.
ఇంకా మళ్ళీ ఇదొక చీర. ఈ చీర ఏమో అంటే ఈ చీర అమోదగిరి పట్టణంలో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లండి ఇది. చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే బాగా. ఇంకా వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళి అనమాట. పెళ్ళికి ఇలా అంటే బొట్టు చెప్పడానికని వచ్చి ఈ చీర అయితే పెట్టి వెళ్ళారు. ఈ చీర కూడా చాలా బాగుంది. జాకెట్ ముక్క చూపిస్తూ ఉండండి. జాకెట్ అంటే జాకెట్ కూడా ఉందన్నమాట ఈ చీరకి. ఇదిగోండి జాకెట్ కూడా చాలా బాగుంది, సన్న డిజైన్ వచ్చి. ఇలాంటి చీరలు అయితే ఎప్పుడంటే అప్పుడు కట్టుకోవటానికి చాలా బాగుండిద్ది కదా. ఈ చీర కూడా చాలా బాగుంది. ఇంకా చూడండి జాకెట్ ముక్కలు అయితే ఎన్ని వచ్చినాయో. వీటిల్లో కొంతమంది పెళ్ళిళ్ళకైతే వెళ్ళలేదండి. ఏంటంటే రెండు ఒకేసారి అంటే రెండు ఇళ్ళల్లో ఒకేసారి వస్తే అలా కొన్ని అయితే మిస్ అయిపోయినాయి అనమాట. జాకెట్ ముక్కలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవేంటంటే ఇప్పుడు చీరలు నేను అసలు మామూలుగా నేనే అసలు పెద్దగా చీరలు కట్టను. ఈ జాకెట్ ముక్కలు ఏం చేయాలని అయితే ఆలోచిస్తున్నానండి. నేను ఎప్పుడు ఇంటికాడ నైటీలు ఇప్పుడు ఉన్న చీరలే అవే కుట్టుకోవట్లేదు. ఇంక ఈ జాకెట్లు అయితే ఏం చేయాలని చెప్పి అయితే ఆలోచిస్తున్నా. వీటికి ఏమన్నా ప్లెయిన్ అంటే ప్లెయిన్ శారీస్గా ఏమన్నా తీసి మ్యాచింగ్ ఏమైనా చేసుకుంటామా అని అయితే ఆలోచిస్తున్నాను అనమాట. జాకెట్ ముక్కలు అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా ఈ జాకెట్ ముక్క ఇచ్చిన వాళ్ళైతే ఇంకా భోజనానికి అయితే వెళ్ళలేదండి. వచ్చే ఆదివారం అనమాట భోజనాలు. ఇది కూడా చాలా బాగుంది. రత్నావళి కలర్ అంటేనే బాగుండిద్ది కదా, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా గుమ్మానికి ఇలా షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి. గుమ్మానికి ఇలా ఎరుపు తెలుపుతో బొట్లు పెట్టుకోవాలని అయితే నాకైతే అనిపించిందండి. ఇంకా గడప మీద అయితే డిజైన్ వేశారు కదా, డిజైన్ అయితే నేను వేయలేదండి, డిజైన్ అయితే నేను వేయలేదు, డిజైను వేశారు కదా. నాకైతే బొట్లు ఇలా పెట్టుకోవటం అంటే చాలా ఇష్టము. ఇంక సరే ఏం చేస్తామని ఆలోచిస్తే సరే కింద ఆ బండకి అంటే పాలిష్ బండకి కింద 2 ఇంచుల వెడల్పుతో అలా ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దానిపైన ఇలా బొట్లు పెట్టుకుంటే బాగుండిద్దిలే అని అయితే అనుకున్నా. చాలా రోజులైంది నేను ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసి చాలా రోజులైందనమాట. ఏంటంటే పాలిష్ బండ మీద అసలు ఉండిద్దో లేదో కొన్ని నెలలు చూసి ఓ 2-3 నెలలు చూసి అప్పుడు వేసుకుంటాంలే అని అయితే అనుకున్నాను. అందుకే కొద్ది రోజులైతే ఆపాను అనమాట ఇలా బొట్లు పెట్టకుండా. ఇంకైతే పోలేదు, ఏంటంటే అక్కడ కాలు కూడా పడదు కాబట్టి నీట్గానే ఉందన్నమాట. ఇంకా పోకపోయేసరికి ఇంకా బొట్లు పెట్టేస్తామని అయితే అనుకొని బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.